మొన్న మీరు మాట్లాడిన వీడియో అసలు ఎమ రేంజ్లో వైరల్ అవుతుందన్న. మళ్ళీ మీకు ఇప్పటిదాకా ఒక్కరు కౌంటర్ చేయలే.
కౌంటర్ ఇప్పటికైనా ఇస్తే సరే. Counter Challenge.
challenge. రేపు ఏదైనా భవిష్యత్తులో వచ్చి మాకు ప్రచార రథం కొనియలేదు, లేకపోతే మాకు పెళ్లికి హెల్ప్ చేయలేడు అంటే అప్పుడు మీరు ఏం చెప్తారు?
ప్రచారరథం ఎక్కడ కొన్నాడో చెప్తా అయిపోయా.
అంతేనా?
ప్రచారరథం ఎక్కడ కొన్నాడు, ఏడ తయారు చేయించాడో చెప్తా అయిపోయా. నేను ప్రచారరథం పలానా కాడ కొన్నా, పలానా కాడ చేయించిన చెప్పాలి.
అని చెప్పాలి. మనం అడుగుతాం మళ్ళా.
మరి నేను కూడా అడుగుతా కదా, ప్రచారరథం ఎక్కడ చేయించినా అని అడుగుతా కదా.
అడుగుతావు, అడిగితే చెప్పాలా?
మరి చెప్పాలి. ప్రచారరథం చేయించింది ఎక్కడ, చేయించినోడే వాళ్ళు, ఇవన్నీ చెప్పాలి.
అవును, ఇవన్నీ చెప్పాలి. ఈయన కాదంటే ఇంకెవరు?
శ్రీశైలం కాదే, నువ్వు ఇంకెవరో చెప్పు.
అంతేనా?
శ్రీశైలం కాకపోతే ఇంకెవడన్నా చేయించాల్సిందే కదా.
ఎవరో ఒకరు చేయించాలిగా.
మన పరిస్థితి అయితే మంచిగా లేదు ఆనాడు.
అవును.